శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్రంలో 39, 40 రెండు శ్లోకాలకి ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం. ముందుగా వీటిని పఠించుకుందాం. ఆజ్ఞాచక్రంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. అంతకుముందు శ్లోకంలో మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని అని చెప్పారు. ఈ మణిపూరక చక్రం అంటే మూలాధారము, స్వాధిష్టానము, ఈ రెండు దాటిన తర్వాత బ్రహ్మగ్రంథి దాకా కుండలిని శక్తి ప్రయాణం చేస్తే ఏమేమి సిద్ధులు ఏ విధంగా ప్రపంచ వాసనలు కొంచెం దూరం అవుతాయో ఇవన్నీ కూడా చెప్పారు. భగవత్ సంకల్పము అనేటువంటిది ఎలా కలుగుతుందో అని. మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని. మణిపూరక చక్రము ఎక్కడ ఉంటుంది అంటే నాభిస్థానానికి ఒక 2 అంగుళాల పైన ఉంటుందట మణిపూరక చక్రం. ఈ మణిపూరక చక్రాన్ని గనక దాటగలిగినట్లయితే అక్కడ విష్ణు గ్రంథి ఉంటుంది. ఆ విష్ణు గ్రంథి ఏంటి? పోషక శక్తి, అంటే కర్తృత్వం. అంతా నేనే చూస్తున్నాను, నేనే చేస్తున్నాను అనేటువంటి ఒక కర్తృత్వ అహంకారం అనేటువంటిది నశిస్తుంది సాధకుడికి. కుండలిని శక్తి యొక్క ప్రయాణం ఇదంతా కూడా. ఆ భావన ఎప్పుడైతే నశించిపోతుందో అప్పుడు కుండలిని శక్తి కొంతమేర జాగృతమయ్యి విష్ణు గ్రంథి దాకా ప్రయాణం చేస్తుంది. ఆ విష్ణు గ్రంథి ఏమిటి? కర్తృత్వాహంకారాన్ని పోగొడుతుందన్నమాట. ఇది విష్ణు గ్రంథి విభేదనము అంటే. ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని. ఆజ్ఞాచక్రం ఎక్కడ ఉంటుంది? కనుబొమ్మల మధ్య ప్రదేశంలో ఉంటుంది. అనాహత చక్రమేమో హృదయ స్థానంలో ఉంటుంది. అనాహత చక్రము, ఆజ్ఞాచక్రము ఈ రెండు గనక దాటినట్లయితే ఇది రుద్రగ్రంథి విభేదనం జరుగుతుంది. అందుకని ఈ భేదనం జరిగినటువంటి వాళ్ళకి అమృతత్వం అనేటువంటిది సిద్ధిస్తుందట. చాలా కొద్దిమంది యోగులు మాత్రమే ఆ స్థాయి దాకా చేరుకోగలుగుతారు. గ్రంథి భేదనం జరిగినటువంటి యోగులు కూడా అక్కడక్కడ ఉంటారు. వాళ్ళు సాధారణంగా మనుషుల్లోకి రారు. కానీ కొంతమంది సాధకులకి అట్లాంటి వాళ్ళ దర్శనం కలుగుతుంది. అటువంటి దర్శనం చేసినటువంటి యోగులను గనక దర్శించినట్లయితే, వాళ్ళ అనుగ్రహం గనక పొందినట్లయితే ఈ సాధకుడు కూడా అటువంటి స్థితికి చేరుకోగలుగుతాడు. ఇది స్థూలంగా చెప్పాలి అంటే కుండలిని శక్తి యొక్క ప్రయాణం. అటువంటి రుద్రగ్రంథిని గనక భేదించినట్లయితే ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ఈ సాధన చేస్తూ ఉండేటువంటి యోగి సాధకుడు అక్కడ సుధాసారాభివర్షిణి, సహస్రార కమలంలో ఉండేటువంటి అమృత స్వరూపమైనటువంటి ఆ సుధా రసాన్ని గ్రోలటానికి వాడు అర్హుడవుతాడు. అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉండేటువంటి చంద్రుడికి 15 కళలే ఉంటాయి. కానీ సహస్రార కమలంలో ఉండేటువంటి అక్కడ ఉండేటువంటి చంద్రకళ మాత్రం సదాకళ, సదాఖ్య కళ. ఇదే శివశక్తుల శివుడి శిరస్సు మీద ఉండేటువంటి చంద్రకళ కానీ, జగన్మాత యొక్క శిరస్సు మీద ఉండేటువంటి చంద్రకళ కానీ, దీనికి వృద్ధిక్షయాలు అంటూ ఉండవు. ఘనీభవించినటువంటి అమృతం అక్కడ దాకా గనక ఈ శక్తి ప్రవహించి సాధకుడు గనక చేరుకోగలిగినట్లయితే ఆ ఉష్ణత్వానికి అది కరిగి అమృత ధారలు కురిపిస్తూ ఉంటుందట. మన శరీరంలో యోగశాస్త్రంలో ఏం చెప్తారు, 72,000 నాడులు ఉంటాయి అని. అక్కడి నుంచి నాడులన్నీ కూడా ఆ సుధారస వృష్టి చేత తడపబడుతూ ఉంటాయట. ఇంకా అటువంటి సాధకుడు పొందాల్సినటువంటి స్థితి ఉండదు. అనేక అనేక శక్తులు వాడికి లభిస్తాయి. వాడికి వాక్సిద్ధి కలుగుతుంది. ఏ వాక్కు అంటే ఆ వాక్కు తప్పనిసరిగా అది సిద్ధిస్తుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా వాడు గ్రహించగలిగినటువంటి స్థితిలో ఉంటాడు. మహారాజాధిరాజులు కూడా వచ్చి వాడికి ప్రణామం చేయగలిగేటువంటి స్థితిలో ఉంటాడనమాట. అటువంటి శక్తులు వాడు పొందగలుగుతాడు ఆ సాధకుడు, అటువంటి స్థితికి చేరినటువంటి వాడు. ఇది ఒక అమృతత్వ స్థితి అంటే. తర్వాత 40వ శ్లోకంలో తటిల్లత సమరుచి షట్చక్రోపరి సంస్థిత. తటిల్లత అంటే మెరుపు తీగ. తటిల్లత సమరుచి. మనకి 3 నాడులు ప్రధానంగా చెప్తారండి. 72,000 నాడులు ఉన్నప్పటికీ కూడా 3 నాడులు ప్రధానం. ఏమిటి అంటే అది మధ్యలో ఉండేటువంటి సుషుమ్నా నాడి. సుషుమ్నా నాడి ప్రధానము. కుడివైపేమో పింగళా నాడి ఉంటుంది, ఇది సూర్యనాడి. ఎడమ వైపేమో ఇడానాడి, ఇది చంద్రనాడి. ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయి, పెనవేసుకుని ఉంటాయి అన్నమాట. ఇది చిచ్చక్తి యొక్క ఇంకొక రూపం అన్నమాట ఈ తటిల్లత అనేటువంటిది. ఇప్పుడు మంత్రపుష్పం చదివేటప్పుడు కూడా విద్యుల్లేఖేవ భాస్కర అని చెప్పి నేను వస్తుంది, విద్యుల్లేఖలాగా ఉంటుంది అని. విద్యుల్లేఖ అంటే అన్నా ఒకటే, తటిల్లత అన్నా ఒకటే, మెరుపు తీగ అన్నా కూడా ఒకటే. కాకపోతే అది సంస్కృతంలో ఉన్నది. మెరుపు తీగ అంటే మనం తెలుగులో చెప్పుకుంటూ ఉన్నాం అన్నమాట. యోగులు యోగ సాధన నిరంతరము చేసేటువంటి వాళ్ళు ఈ వాయుస్తంభన చేసి ఆ విధంగా కుండలిని శక్తిని పైకి జాగృతం చేసి తీసుకు వెళ్ళగలుగుతారనమాట. shatchakraalu కూడా దాటించగలుగుతారు. అందుకనే షట్చక్రోపరి సంస్థిత తర్వాత నామం. ఈ shatchakraalu ఉపరి సంస్థిత, షట్చక్రాల పైన ఉండేటువంటి ఆ మహాశక్తి, శివశక్త్యాత్మకమైనటువంటి ఆ మహాశక్తి ఏదైతే ఉన్నదో అంతవరకు కూడా చేరగలుగుతారు. ఈ shatchakraalu దేని దేని మీద ప్రభావం చూపిస్తాయి మన శరీరంలో, మానవ శరీరంలో అంటే, మూలాధార చక్రమేమో ఇది చిట్ట చివరి స్థానం, గుదస్థానంలో ఉంటుంది అని చెప్పి చెప్పుకున్నాం కదా. ఇది పృథ్వీతత్వానికి సంబంధించినటువంటిది. స్వాధిష్టాన చక్రం ఇది జలతత్వానికి సంబంధించినటువంటిది. అంటే మన శరీరంలో ఉండేటువంటి మూత్రపిండాలు, ప్రత్యుత్పత్తి అవయవాలు ప్రభావితం చేస్తుందన్నమాట. మణిపూరక చక్రము ఇది అగ్నితత్వం.
ఆహారాన్ని పచనం చేయటానికి, జీర్ణావయవాలు సక్రమంగా పనిచేయటానికి ఈ మణిపూరక చక్రంలో ఉండేటువంటి అగ్ని తోడ్పాటును అందిస్తూ ఉంటుంది. సృష్టి కారకమైనటువంటి బీజాలన్నీ కూడా ఈ మణిపూరక స్థానంలోనే ఉంటాయి అని చెప్పి కూడా చెప్తారు. అందుకనే విష్ణువు యొక్క నాభి కమలం నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవించాడు అని చెప్పి అంటానికి కూడా ఇదే కారణం. ఇది కూడా ఒక కారణం అవుతుంది. ఇక అనాహత చక్రమేమో వాయుతత్వానికి సంబంధించినటువంటిది. ఈ వాయుతత్వానికి సంబంధించినటువంటివి ఏంటి? ఊపిరితిత్తులు, శ్వాస అవయవాలు, గుండె, ఇవన్నీ కూడా దీనికి సంబంధించి నియంత్రిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక విశుద్ధి చక్రము ఇది కంఠ ప్రదేశంలో ఉంటుంది అని చెప్పి చెప్పాం కదా. ఇది ఆకాశతత్వానికి సంబంధించినటువంటిది. ఆకాశమేమో శబ్దగుణకమైనటువంటిది ఆకాశం. అందువలన మాట్లాడేటువంటి స్థితి మనకి చక్కగా మాట్లాడగలిగినటువంటి స్థితి కలుగుతుంది. ఎన్నో రకాలైనటువంటి మాటలు మనం ప్రతి నిమిషము కూడా మాట్లాడుతూనే ఉంటాం. ఇప్పటికి పుట్టింది మొదలు ఇప్పటికి ఎన్ని కోటాను కోట్ల మాటలు మాట్లాడామో తెలియదు. అంటే అక్కడ ఆ తత్వం అనేటువంటిది ఎంత గొప్పగా పనిచేస్తూ ఉంటుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇక ఆజ్ఞాచక్రం, ఇది రెండు కనుబొమ్మల మధ్య స్థానంలో ఉండేటువంటిది. ఇది జ్ఞానసిద్ధిని కలుగ చేస్తుందన్నమాట. ఆ జ్ఞానసిద్ధి అందరికీ కలుగుతుందా? ఇక్కడ పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది మెదడు భాగంలో అని చెప్పి చెప్తూ ఉన్నారు. వీటన్నిటిపైన ఉండేటువంటిదేమో సహస్రార కమలం, సహస్రార చక్రం, మోక్షస్థితిని అనుగ్రహించేటువంటి తత్వం. ఈ కిందవన్నీ కూడా మనకు తెలిసినా తెలియకపోయినా కూడా శరీర అవయవ నిర్మాణాల మీద ఈ షట్చక్రాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో, అంటే మనకి శరీరంలో ఏ అవయవం పనిచేయకపోయినా కూడా అక్కడ ఆ చక్రం యొక్క స్థితి బాగలేదు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి దీన్ని బట్టి. అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంటే వీటన్నిటికీ సంబంధించినటువంటి ఆ శక్తి అంత గొప్పగా మన శరీరంలో పనిచేస్తూ ఉన్నట్లు. తర్వాతి నామం మహాశక్తి. మహాశక్తి అని ఉంది, మహాశక్తి అని ఉంది. ఈ యోగులు వాయు నిరోధం అంతా కూడా చేసి మూలాధార చక్రంలో ఉండేటువంటి కుండలిని శక్తిని ప్రేరేపింపజేసి, ఉద్దీపింపజేసి, దాన్ని జాగృతం చేసి సహస్రార చక్రం దాకా కూడా వాళ్ళు ప్రయాణం చేయించగలుగుతారు. ఆ మోక్ష స్థితిని వాళ్ళు పొందగలుగుతారన్నమాట. దాని యందు ఆసక్తి ఉండేటువంటి వాళ్ళు, ఆ శక్తిని చేరగలిగినటువంటి వాళ్ళు, అంత శక్తి కలిగినటువంటి వాళ్ళు. తర్వాత నామాలు కుండలిని బిసతంతు తనీయసి. అసలు ఇన్నిసార్లు కుండలిని కుండలిని అని చెప్పి వాడుతున్నారు, ఏమిటి అండి ఈ కుండలిని అని చెప్పినానంటే మళ్ళీ సందేహం రావచ్చు. విశ్వమంతా వ్యాపించి ఉంటేనేమో అది చిచ్చక్తి, ఒక శరీరానికి పరిమితమై ఉంటేనేమో అది కుండలిని. ఈ అర్థం బాగా తెలుసుకోవాలి మనం. అంటే మనలో కూడా ఆ శక్తి ఉన్నది, ఆ శక్తి ఉండటం వల్లనే ఈ శరీరం అంతా కూడా పనిచేస్తూ ఉన్నది. అందుకని ఒక శరీరానికి పరిమితమైనటువంటి శక్తినేమో మనం కుండలిని శక్తిగా ఇక్కడ వ్యవహరిస్తూ ఉన్నాం.
ఈ కుండలిని శక్తి కూడా కొన్ని నామాలు అధికంగా ఉన్నాయండి. సాధారణంగా వాడేటువంటి మాట కుండలిని అన్నా కూడా చూడండి, కుటిలాంగి, భుజంగి, శక్తి, ఈశ్వరి, కుండలిని, అరుంధతి, కుండలి, 7 నామాలు కూడా వీటికి, ఈ కుండలిని శక్తికి ఉన్నాయి. ఇది చాలా పెద్దగా ఉంటుందా అంటే బిసతంతు తనీయసి. బిసతంతు అంటే తామర తూడులో ఉండేటువంటి సన్నని దారం, తంతు అంటే దారం, ఆ విధంగా ఉంటుంది ఈ కుండలిని శక్తి. ఇది జాగృతమయ్యి సహస్రార కమలం దాకా వెళ్ళేసరికి అక్కడ అమృతత్వం అనేటువంటిది, ఆ సదా కళ ఎలా ఉంటుంది, ఆ చంద్రకళ ఘనీభవించి ఉంటుందట. ఒక సాధకుడు, గొప్ప యోగి ఈ వాయు బంధనం చేసి శ్వాసను నియంత్రించి ఈ విధంగా సాధన చేస్తూ ఉంటే అతని శరీరంలో వేడి పుడుతుంది, అగ్ని పుడుతుంది. ఆ అగ్ని పైదాకా వెళ్ళేసరికి, సహస్రార కమలం దాకా వెళ్ళేసరికి ఆ వేడికి ఆ పైన ఉండేటువంటి చంద్రకళ అంటే అమృతత్వాన్ని కురిపించేటువంటి ఆ చంద్రకళ కరిగి సుధారసాన్ని కురిపింపచేస్తుంది. ఆ సుధారసాన్ని కురిపింప చేస్తే అప్పుడు శరీరంలో ఉండేటువంటి 72,000 నాడులు కూడా చక్కగా అమృత రసంతో తడిసి అమృత పానం చేస్తాయన్నమాట ఆ 72,000 నాడులు కూడా. అప్పుడు వాటికి ఎక్కడ లేనటువంటి జవసత్వాలు కలుగుతాయి. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా అపారమైనటువంటి శక్తి వాడికి కలుగుతుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా సృష్టిలో జరుగుతూ ఉండేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకునేటువంటి స్థితికి వాడు చేరగలుగుతాడు. ఇదండి ఒక మహాయోగి సాధన చేసేటప్పుడు వాడి శరీరంలో ఎంత వేడి పుడుతుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకి నేను హిమాలయన్ యోగీస్ అని చెప్పి మనం గూగుల్లో కనుక సెర్చ్ చేసినట్లయితే ఈ మధ్య కాలంలో కూడా ఒక యోగి అదే నిశ్చలమైనటువంటి ధ్యాన స్థితిలో ఉండటం చూశాను. వాళ్ళు ఎక్కడైనా ఉండగలుగుతారు, శీతోష్ణాలతో వాళ్ళకి సంబంధం లేదు. గడ్డగట్టిపోయేటువంటి మంచు హిమాలయాల్లో ఉంటే వాటి అడుగున కూడా స్థావరాలు ఏర్పాటు చేసుకుని కొన్ని అడుగుల లోతున మంచు పైన కప్పబడిపోతే వాటి అడుగున కూడా యోగులు సాధన చేసేటువంటి వాళ్ళు ఉన్నారండి. మామూలుగా మనం కొద్దిగా ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతేనే మన శరీరం అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది. ఇంకా నిద్రాహారాలు మాని నిరాహారి అయి ఇంత సాధన చేసేటువంటి యోగులు కూడా ఈ కాలంలో కూడా ఉన్నారు. వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి వాళ్ళు గమనం చేయగలుగుతారు. అటువంటి యోగ స్థితికి చేరినటువంటి సాధకుడికి ఇంకా వేరే స్థితి ఏముంటుందండి? ప్రపంచ సంబంధమైనటువంటి వాసనలు వాళ్ళకి చాలా అల్పంగా ఉంటాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే వాళ్ళు అన్నీ చూడగలుగుతారు, అన్నీ దర్శించగలుగుతారు. ఈ విధంగా 39, 40 శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం తెలుసుకున్నాము. ఒకసారి ఈ రెండు శ్లోకాలని మళ్ళీ పఠనం చేసుకుందాం. ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. మళ్ళీ తర్వాత శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం మళ్ళీ తెలుసుకుందాం జగన్మాత అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.